హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఎలాంటి బుక్స్ చదివితే మనకు ఎక్కువ స్కోర్ అనేది పెరుగుతుంది, ఏ బుక్స్ ఫాలో అవ్వాలి అనేటువంటి విషయాల్ని తెలుసుకుందాము. అందులో తెలుగుతో ప్రారంభిద్దాము. తెలుగు కంటెంట్కి సంబంధించి మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు మనము క్షుణ్ణంగా చదవాలి. ఒకవేళ లింక్ టాపిక్ ఏదైతే ఉంటుందో దాన్ని నైన్త్ టెన్త్ క్లాసెస్లో కూడా చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఉపమా అలంకారం అనేది ఉందనుకోండి, ఇది మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఎక్కడైనా వచ్చి ఉండి మళ్ళీ నైన్త్ టెన్త్లో కూడా దానికి సంబంధించిన వివరణ అనేది ఇచ్చి ఉంటే ఖచ్చితంగా దాన్ని మనము చదవాలి. క్వశ్చన్స్ అక్కడ కూడా వస్తాయి అనే విషయాన్ని మర్చిపోవద్దండి. ఓకేనా? ఇది కంటెంట్కి సంబంధించిన విషయం. తర్వాత మెథడాలజీ. మెథడాలజీ అనేది మనకు ఫోర్ మార్క్స్ ఉంటుంది. ఈ ఫోర్ మార్క్స్కి సంబంధించి నేను నాలుగు పుస్తకాలు చదవాల్సి వచ్చింది పూర్తి ఐడియా తెచ్చుకోవడం కోసం. మొట్టమొదటి పుస్తకం డిఎల్ఎడ్ మొదటి సంవత్సరం ప్రాథమిక స్థాయిలో భాష, భాషాభివృద్ధి అవగాహన అనేటువంటి ఒక పుస్తకము. ఇది మనకు తెలుగు అకాడమీ రిలీజ్ చేసిందనమాట, రెండు వేల పద్దెనిమిది ఎడిషన్ ఈ పుస్తకం. ఓకేనా? తర్వాత రెండో పుస్తకం చూద్దాం. ఇది డిఎల్ఎడ్ మొదటి సంవత్సరం ప్రాథమిక స్థాయిలో భాషాభివృద్ధి మరియు అవగాహన అనేటువంటి పుస్తకం. ఈ పుస్తకం ప్రస్తుతం ఎవరైతే టీటీసీ కోర్స్ చేస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ఇయర్లో ఇవ్వబడుతుంది. అందువల్ల మీ దగ్గర పీడిఎఫ్ ఉంటే నెట్లో అవైలబుల్లో ఉన్నాయి పీడిఎఫ్స్, అవి డౌన్లోడ్ చేసుకొని పీడిఎఫ్ చదవండి. లేదు మీకు తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరైనా ఈ పుస్తకం ఉంటే మీరు తెప్పించుకొని చదివి మళ్ళీ వాళ్ళకు ఇవ్వచ్చు. కానీ ఖచ్చితంగా ఈ పుస్తకం అయితే చదవాల్సిందే. తర్వాత మరొక పుస్తకం డిఎడ్ తెలుగు బోధనా పద్ధతులు. ఇది రెండు వేల పద్నాలుగు తెలుగు అకాడమీ ఎడిషన్. ఇది కూడా మనము ఖచ్చితంగా చదవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దాని యొక్క కవర్ పేజ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. మరొక పుస్తకం డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ద్వితీయ సంవత్సరం పేపర్ సిక్స్ బి ఎలిమెంటరీ స్థాయిలో మాతృభాషా బోధన అనేటువంటి ఒక పుస్తకం. ఇది ఎక్కడ ఇస్తారంటే డిఈడి కోర్స్ చేస్తున్నటువంటి వాళ్ళకి సెకండ్ ఇయర్లో తెలుగు ఆప్షనల్ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి ఈ పుస్తకం అనేది ఇవ్వబడుతుంది. నెట్లో కూడా ఈ పీడిఎఫ్ అనేది మనకు అవైలబుల్లో ఉంది. టోటల్గా మనకు నాలుగు పుస్తకాలు నాలుగు మార్కుల కోసం చదవాల్సి వచ్చింది. ఏదో ఒక పుస్తకం చాలు కదా అని అనుకుంటే కుదరదు. ఎందుకంటే క్వశ్చన్స్ అనేవి ఒక బుక్ నుంచి ఇవ్వడం లేదు. కొన్ని క్వశ్చన్లు ఏమో ఒక బుక్ నుంచి తీస్తున్నారు, ఇంకొన్ని క్వశ్చన్లు ఏమో మరొక బుక్ నుంచి తీస్తున్నారు. సో టోటల్గా నీకు ఎయిట్ బిట్స్ కవర్ అవ్వాలంటే, అంటే నీకు నాలుగు మార్కులు రావాలంటే ఈ పుస్తకాలన్నీ కూడా చదవాల్సిందే. దాన్ని మనం కష్టం అనుకోకూడదు. ఒకసారి ఇక్కడ చూడండి, నాకు ఇనీషియల్ కీ ఆధారంగా నాకు వస్తున్నటువంటి మార్కులు డిఎస్సిలో ఎనభైకి అరవై ఏడు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి. అంటే నూట అరవైకి నూట ముప్పై ఐదు బిట్లు కరెక్ట్గా పెట్టాను. ఈ ప్రకారంగా నా టెట్ వెయిటేజ్ కలుపుకుంటే నాకు ఎనభై ఆరు మార్కులు వస్తున్నాయి ఇనిషియల్ కీ ప్రకారం. ఇన్ని మార్కులు తెచ్చుకోవడానికి నాకు ప్రతి అర్ధ మార్కు కూడా దోహదపడింది. అందువల్ల తెలుగు మెథడాలజీ అనేది మనము నాలుగు మార్కుల కోసం నేను ఈ నాలుగు పుస్తకాలు అనేవి చదివాను. సో మీరు కూడా ఒక స్టాండర్డ్ పుస్తకం కావాలి అని అడిగారు కాబట్టి ఈ నాలుగు పుస్తకాలు కనుక మీరు చదివితే ఎనిమిదికి ఎనిమిది బిట్లు మీరు ఆన్సర్ చేయవచ్చు. ఓకేనా? మరీ టఫ్గా అడిగితే ఒక బిట్టు బయట అట్లా ఇట్లా పోవచ్చు, కానీ ఖచ్చితంగా మనము మూడున్నర మార్క్ అయితే తెచ్చుకోవచ్చు. ఓకేనా? తర్వాత ఇంగ్లీష్. ఇంగ్లీష్కి ఎలా చదవాలంటే త్రీ టు ఎయిట్ మొత్తం కంటెంట్ అంతా చదవాల్సిందే, గ్రామర్ కూడా చదవాల్సిందే, రైటర్స్ వాళ్ళు రాసినటువంటి బుక్స్ టెక్స్ట్ బుక్స్లో ఉంటాయి, అవి మనం తీసుకోవాలి. ఓకేనా? గ్రామర్ చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ప్రిపోజిషన్స్ కానీ, parts of speech, subject verb agreement ఇలాంటివన్నీ కూడా. తర్వాత మెథడాలజీకి సంబంధించి మనం ఆలోచిస్తే మెథడాలజీలో D E D methods of teaching English అనేటువంటి ఒక పుస్తకం ఉంది. ఇది రెండు వేల పదహైదో సంవత్సరం సంబంధించిన edition, released by Telugu Academy Hyderabad అని ఉంటుంది. సో దాని కవర్ పేజీ ఇలా ఉంటుంది. దీన్ని మనం తెప్పించుకొని చదవాలి. నేను ఈ పుస్తకం అంతా చదివాను. చదివిన తర్వాత నాకు కంప్లీట్గా అనిపించలేదు, అంటే ఇన్ఫర్మేషన్ కొద్దిగానే ఉంది అని నాకు అనిపించింది. అందువల్ల నేనేం చేశానంటే దీంతోపాటు B Ed methods of teaching English అనేటువంటి మరొక పుస్తకాన్ని కూడా కొనుక్కున్నాను. దీన్ని ఏవైతే మన ఎస్జిటికి సంబంధించి ఉంటాయో ఆ ఇన్ఫర్మేషన్ను నేను నోట్ చేసుకున్నాను, మిగిలిందంతా చదవలేదు. ఇది కూడా తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఒక పుస్తకమే. ఓకేనా? టోటల్గా ఇంగ్లీష్ మెథడాలజీకి నేను రెండు పుస్తకాలు అయితే చదివాను. తర్వాత మ్యాథ్స్. ఇంగ్లీష్ అయిపోతున్న నెక్స్ట్ సబ్జెక్టు మ్యాథ్స్ కదా. మ్యాథ్స్కి మనం ఏం చదవాలంటే మూడు నుంచి ఎనిమిదో తరగతి వరకు ఉన్నటువంటి మొత్తం పుస్తకాలు చదవాలి, మ్యాథ్స్ బుక్స్. అలాగే నైన్త్ టెన్త్లో ఏవైనా లింక్డ్ టాపిక్స్ ఉంటే అవి కూడా చదవాలి. లింక్డ్ టాపిక్స్ అంటే ఎలా ఉంటాయంటే, ఉదాహరణకు మనకు స్టాటిస్టిక్స్ అనేది ఉంది, అంటే మీను మోడు ఇవన్నీ వస్తాయి కదా. ఈ టాపిక్ మనకు మూడు నుంచి ఎనిమిది మధ్యలో కూడా ఉంది, అలాగే నైన్త్ టెన్త్లో కూడా కంటిన్యూషన్ ఉంది. ఓకేనా? అలాంటప్పుడు ఖచ్చితంగా నైన్త్ టెన్త్లో ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనము చదవాల్సి ఉంటుంది. దీన్ని లింక్డ్ టాపిక్స్ అంటారు. ఇలా మ్యాథ్స్ అనేది మనం కంప్లీట్ చేయాలి. ఎగ్జాంపుల్స్ కానీ, మనకు ఎక్సర్సైజెస్ కానీ, ఫార్ములాస్ కానీ, డెఫినేషన్స్ కానీ ఇవన్నీ మనము మ్యాథ్స్లో నేర్చుకొని పెట్టుకొని ఉండాలి.
తర్వాత మెథడాలజీ. మెథడాలజీలో మనము మ్యాథ్స్కి ఎలా చదవాలంటే, ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ప్రస్తుతం డిఎల్ఎడ్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి పుస్తకం ఇది. ఇలా ఉంటుంది పైన కవర్ పేజ్. ప్రాథమిక స్థాయిలో గణిత అవగాహన మరియు గణిత విద్య అనేటువంటి పుస్తకం ఉంది. ఇది మనం ఖచ్చితంగా చదవాలి. దీని నుంచే క్వశ్చన్లు చాలా వస్తాయి. ఇలా ఉంటుంది, పాఠశాల విద్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అని. తర్వాత మరొక పుస్తకం కూడా ఉంది, డిఎడ్ గణిత శాస్త్ర బోధన పద్ధతులు అని ఉంటుంది. ఇది రెండు వేల పద్నాలుగు ఎడిషన్ను, released by Telugu academy. So నేనైతే మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ఈ రెండు పుస్తకాలు మాత్రమే చదువుకొని వెళ్ళాను. చాలా వరకు నేను ఆన్సర్ చేశాను. కాబట్టి నేను ఈ రెండు పుస్తకాలు రికమెండ్ చేస్తాను మ్యాథ్స్ మెథడాలజీకి రిలేటెడ్గా. తర్వాత సైన్స్. సైన్స్ మనం ఎలా చదవాలంటే, సైన్స్ అనేది మూడు నాలుగు ఐదు తరగతుల్లో ఈవీఎస్ అని ఉంటుంది. దాంట్లో సోషల్ కూడా మిక్స్డ్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మూడు నాలుగు ఐదు తరగతులకి మీరు ఒక నోట్స్ తయారు చేసుకోండి ఈవీఎస్కి. తర్వాత సిక్స్త్ సెవెంత్ జనరల్ సైన్స్ అని ఉంటుంది, వీటికి ఒక నోట్స్ తయారు చేసుకోండి. తర్వాత ఎయిత్ క్లాస్ నుంచి ఏమవుతుందంటే ఫిజికల్ సైన్సు మరియు బయాలజీ అనేవి డివైడ్ అయిపోతాయి. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఫిజికల్ సైన్స్కి ఒకటి పెట్టుకోండి, బయాలజీకి ఒకటి పెట్టుకోండి. ఈ విధంగా త్రీ టు ఎయిట్ కంప్లీట్ చేయండి. తర్వాత లింక్ టాపిక్స్ నైన్త్ టెన్త్లో కూడా సైన్స్కి చాలా ఉన్నాయి. ఉదాహరణకు మీరు బయాలజీ కనుక గమనిస్తే నాడీ వ్యవస్థ, విసర్జన వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ ఇలాంటి టాపిక్స్ అన్నీ కూడా మనకు బయాలజీలో ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్లో చాలా ఉన్నాయి. అలాగే కణము అంటే సెల్, సెల్ డివిజన్ ఇవన్నీ కూడా మనకు నైన్త్లో ఉన్నాయి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీరు బయాలజీలో నోట్ చేయాలి. ఖచ్చితంగా నైన్త్ టెన్త్ చదవాలి. అలాగే ఫిజికల్ సైన్స్ కూడా మనకు హీటు, లైటు, సౌండు, ఫోర్సు ఇవన్నీ మళ్ళీ మనకు నైన్త్ టెన్త్లో వచ్చాయి. అవి కూడా మీరు ఖచ్చితంగా చదవాలి. ఎగ్జాంపుల్స్ ఏమైనా ఇచ్చింటే ఎగ్జాంపుల్స్ నోట్ చేయాలి, ఫార్ములాస్ నోట్ చేయాలి. ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి వాటి నుంచి అడుగుతారు కంటెంట్లో. అలా మీరు కంటెంట్ పూర్తి చేసుకొని మెథడాలజీకి ఏం చదవాలంటే, మనకు ఇప్పుడు ఎవరైతే టీటీసీ చదువుతున్నారో వాళ్ళకి సెకండ్ ఇయర్లో సైన్స్ ఆప్షనల్ సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది. ఓకేనా? సైన్స్ ఆప్షనల్ సబ్జెక్ట్ ఇలా ఉంటుంది, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ద్వితీయ సంవత్సరం పేపర్ సిక్స్ డి అని ఉంటుంది. ఓకేనా? దాని టైటిల్ విజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు అని ఉంటుంది. అది చదవాలి. ఎలా ఉంటుంది మరొకసారి చూడండి. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ద్వితీయ సంవత్సరం పేపర్ సిక్స్ డి విజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు అని ఉంటుంది. దీన్ని చదవాలి. నేను దీన్ని చదవడంతో పాటు మరొక పుస్తకం కూడా చదివాను, తెలుగు అకాడమీ వాళ్ళు ఇచ్చింది, డిఎల్ఎడ్ రెండవ సంవత్సరం విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రము అనేటువంటి ఒక మంచి కవర్ పేజ్ ఉంది చూడండి. బుక్ కూడా చాలా బాగుంటుంది. తెలుగు అకాడమీ హైదరాబాదు అని ఉంటుంది దీని మీద. దీని నుంచి అయితే మనకు క్వశ్చన్లు ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? ఈ విధంగా మనము సైన్స్ మెథడాలజీ అనేది కూడా మనం పూర్తి చేసాం. ఒక విషయం గమనించండి, మనం ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు మనకు మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్. ఒకటి సిలబస్. చాలామంది అసలు సిలబస్ అంటే ఏందో తెలియకుండా, సిలబస్లో ఏమేమి ఉన్నాయో కూడా తెలుసుకోకుండా ప్రిపేర్ అవుతుంటారు. దానివల్ల ఏమీ యూజ్ ఉండదు. ముందు సిలబస్ మీద నీకు ఐడియా ఉండాలి. సిలబస్లో ఏం టర్మ్స్ వాడాడు, ఏం కాన్సెప్ట్లు వాడాడు, ఏమేమి మెన్షన్ చేశాడు, ఇవన్నీ నీకు ఐడియా ఉండాలి. సో నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే ఒక దాన్ని ప్రింట్ తీసుకో, సిలబస్ కాపీని ప్రింట్ తీసి నీ దగ్గర పెట్టుకో. అలా లేదంటే నీట్గా రాసుకో, ఒక పేపర్లో పెన్ను తీసుకొని రాసుకొని టర్మ్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ ఒకసారి చూడు, కాన్సెప్ట్లు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూడు, సిలబస్ మీద ఒక ఐడియా పెంచుకో. అక్కడితో నీకు ట్వంటీ పర్సెంట్ అనేది పూర్తి అయిపోయినట్లే. ఎందుకంటే సిలబస్ మీద అవగాహన పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్. తర్వాత రెండవది సెలెక్టింగ్ the right material. అదే ఇప్పుడు నేను నేను మీతో డిస్కస్ చేస్తున్నా, selecting the right material to study. Next మూడోది వచ్చి రివిజన్. రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే కంటిన్యూగా రివిజన్స్ చేస్తూ ఉంటారో వాళ్ళకే ఎక్కువ మార్కులు అనేవి వస్తాయి. ఎందుకంటే మనకి ఎబ్బింగ్ హౌస్ చెప్పారు కదా, స్మృతి విస్మృతి అనే టాపిక్ ఉంది, మెమరీ అండ్ ఫర్గెటింగ్. సో అక్కడ మనకి ఏం చెప్తారు, ఏ మనిషి కూడా ఒక్కసారికే గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోడు ఏ విషయమైనా కూడా, ఖచ్చితంగా మర్చిపోతూ ఉంటాడు. అప్పుడు ఏం చేయాలి, పునరభ్యసనం, దాన్నే రివిజన్ అంటాం కదా. చదివి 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 మనకు అది సబ్కాన్షియస్ మెమరీలోకి వెళ్తుంది. ఇది టెక్నిక్ అనమాట. తర్వాత మనము సోషల్ లేకి వెళ్దాం ఇప్పుడు. ఓకే, సోషల్ ఎలా చదవాలంటే ఆల్రెడీ నువ్వు త్రీ టు ఫైవ్ ఈవీఎస్ చదివేసావు కాబట్టి అందులో ఉన్న సైన్స్ ఎలిమెంట్స్తో పాటు సోషల్ ఎలిమెంట్స్ కూడా కవర్ అయిపోయి ఉంటాయి. నెక్స్ట్ నువ్వు చదవాల్సింది సిక్స్త్, సెవెంత్, ఎయిత్. చాలా ఎక్కువగా ఉంటుంది, లెంతీ సిలబస్ ఉంటుంది సోషల్, కానీ చదవాల్సిందే. నేనేం చేశానంటే సిక్స్ టు ఎయిట్ బాగా చదివాను, నైన్త్ టెన్త్ వదిలేసా. ఎందుకంటే వాడిచ్చే అర్ధ మార్కు ఒక మార్కు కోసం నేను మొత్తం నా టైంని ఎఫర్ట్స్ని అంతా వేస్ట్ చేసుకోకూడదు అనేసి ఒక్క మార్కు నేను రిస్క్ ఫ్యాక్టర్గా వదిలేసి నైన్త్ టెన్త్ సోషల్ అనేది టోటల్గా వదిలేసా. ఎందుకంటే చాలా ఉంటుంది అక్కడ మ్యాటరు. ఇది నేను ఫాలో అయినటువంటి ఒక స్ట్రాటజీ. తర్వాత మెథడాలజీ. మెథడాలజీకి నేను ఎలా చదివానంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది డిఈడి సెకండ్ ఇయర్ వాళ్ళకి ప్రస్తుతం ఉన్నటువంటి డ్రాఫ్ట్ కాపీలో సోషల్ ఆప్షనల్గా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇచ్చేటువంటి పుస్తకం ఇది. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ద్వితీయ సంవత్సరం పేపర్ ఆరు, ఎలిమెంటరీ స్థాయిలో సాంఘిక శాస్త్ర బోధన అని ఉంటుంది టైటిల్. దీన్ని సోషల్ మెథడాలజీ కోసం మనం ఖచ్చితంగా చదవాలి. దీంతో పాటు నేను ఏం చదివానంటే డిఎల్ఎడ్ రెండవ సంవత్సరం సాంఘిక శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రము అనేటువంటి ఒక బుక్ ఉంది. దీన్ని నేను కొనుక్కున్నాను. ఇది కూడా తెలుగు అకాడమీనే మనకు రిలీజ్ చేసింది. ఓకేనా? ఈ విధంగా Telugu, English, maths, science, social అనేవి టోటల్గా మనకు కవర్ అయిపోయాయి, అంతే కదా. తర్వాత మనము పిఐఈ సైకాలజీ చూద్దాం. పిఐఈకి నేనేం చదివానంటే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ దానికి సంబంధించి విద్యా దృక్పథాలు పోటీ పరీక్షల ప్రత్యేకమని తెలుగు అకాడమీ ఒక మంచి పుస్తకం రిలీజ్ చేసింది. ఇది ఆల్మోస్ట్ మనందరికీ తెలిసే ఉంటుంది. నా దగ్గర ఉన్నది రెండు వేల పద్దెనిమిది ఎడిషన్. ఇది నేను చదివాను. అయితే కొన్ని టాపిక్స్ నేను ఏం చేశానంటే డైరెక్ట్గా డాక్యుమెంట్సే చదివాను. అంటే ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు డైరెక్ట్గా డాక్యుమెంట్ చదివాను. అలాగే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అది కూడా నేను డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకొని నీట్గా చదివి నోట్స్ రాసుకున్నా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. తర్వాత మరొక పుస్తకం చూపిస్తాను చూడండి, పిఐఈకి సంబంధించి సమకాలీన భారతీయ సమాజంలో విద్య డిఎల్ఎడ్ రెండవ సంవత్సరం అని ఒక పుస్తకం ఉంది. దాని కవర్ పేజ్ ఇలా ఉంటుంది చూడండి, తెలుగు అకాడమీ అని ఉంటుంది, విద్య మా హక్కు అనేటువంటి మంచి కవర్ పేజ్ ఉంటుంది. ఈ పుస్తకాన్ని నేను చదివాను, చాలా ఇన్ఫర్మేషను నాకు వచ్చింది. తర్వాత మనకు పిఐఈలో ఇంకొన్ని సెక్షన్స్ ఉన్నాయి. Yoga, physical education, health education, adolescence education, value education, ఇటువంటివన్నీ కూడా నేను మిగతా పుస్తకాల్లో నేను చదివాను. ఈ రెడ్ కలర్లో ఉన్నటువంటి ఈ పుస్తకంలో అయితే అవన్నీ లేవు. అందువల్ల నేను ఈ పుస్తకాన్ని నేను చదవాల్సి వచ్చింది. డిఎల్ఎడ్ మొదటి సంవత్సరం యోగా, వ్యాయామ మరియు ఆరోగ్య విద్య, ఈ పుస్తకం తెలుగు అకాడమీ అనేది రిలీజ్ చేసింది. ఓకేనా. మరొక పుస్తకం విలువల విద్య జీవన నైపుణ్యాలు, ఇది కూడా నేను డీప్గా చదవలేదు కానీ కొంచెం ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు చూసుకుంటూ వెళ్ళాను. ఈ విధంగా టోటల్గా పిఐఈకి సంబంధించి నేను ఒకటి, రెండు, మూడు, నాలుగు పుస్తకాలు అనేవి నేను చదవాల్సి వచ్చింది పిఐఈకి. తర్వాత సైకాలజీకి వెళ్దాం ఫ్రెండ్స్. సైకాలజీ ఏ పుస్తకం చదవాలంటే మనకు ప్రస్తుతం డిఈడి ఎవరైతే చదువుతున్నారో దాన్ని టీటీసీ అంటాం కదా, వాళ్ళకి ఫస్ట్ ఇయర్లో సైకాలజీ బుక్ ఒకటి ఉంటుంది. ఆ బుక్ కనుక మీరు ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఫైవ్ చాప్టర్స్ ఉంటాయి. బాల్యదశ, వికాస దృక్పథాలు, సంజ్ఞానము మరియు సంజ్ఞానాత్మక వికాసము, అభ్యసనం, మూర్తిమత్వం. ఈ చాప్టర్స్తో కూడినటువంటి ఒక పుస్తకం ఉంటుంది డిఈడి ఫస్ట్ ఇయర్ వాళ్ళకి. ఇది నేను చదివాను. సైకాలజీకి దీంతో పాటు నేను మరో రెండు పుస్తకాలు చదివాను. అవేంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డిఎల్ఎడ్ మొదటి సంవత్సరం బాల్యదశ వికాసం అభ్యసనం అనేటువంటి ఒక మంచి పుస్తకం తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేశారు. ఇది కూడా నాకు చాలా ఉపయోగపడింది. తర్వాత the most important book ఇప్పుడు మీరు చూస్తున్నారు, డిఎడ్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం రెండు వేల పది పదకొండు అనేటువంటి ఈ ఎడిషన్కి సంబంధించిన పుస్తకం చాలా ఇంపార్టెంటు. చాలా కాన్సెప్ట్లు దీని నుంచి మనకు ఎగ్జామ్లో అడుగుతారు. ఇది కూడా తెలుగు అకాడమీ అనేది రిలీజ్ చేసింది. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్.
ఈ విధంగా సైకాలజీ అనే దాన్ని కూడా నేను పూర్తి చేశాను. సో టోటల్గా మనకు సెవెంటీ టూ మార్క్స్కి ఇప్పుడు మీకు చెప్పాను కంటెంట్స్ మరియు మెథడాలజీసు, పిఐఈ అండ్ సైకాలజీ. ఇంకా మిగిలిపోయిన eight marks G K and current affairs. G K and current affairs నేను ఎలా చదివానంటే సపరేట్గా ఏ పుస్తకము ఫాలో అవ్వలేదు. నాకు చాలా సంవత్సరాల నుంచి జీకే అంటే చాలా ఇష్టం. అందువల్ల ఏం చేసేవాడినంటే నెట్లో కొంత కొంత ఇన్ఫర్మేషన్ అనేది నేనే గ్యాదర్ చేసుకుంటూ చేసుకుంటూ కొన్ని నోట్స్లు ప్రిపేర్ చేసుకున్నాను. ఆ నోట్స్లే నేను చదువుకుంటూ వచ్చాను. ఉదాహరణకు నోబెల్ ప్రైజ్ అని ఉందనుకోండి, నోబెల్ ప్రైజ్ సంబంధించి ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇది ఎక్కడ ప్రజెంట్ చేస్తారు, ఎవరు గుర్తుగా ఇస్తారు, ఎన్ని రంగాల్లో ఇస్తారు, ఆర్థిక రంగం అనేది ఎప్పుడు యాడ్ చేయబడింది, అలాగే ఇండియన్స్ ఎంతమంది పొందారు, వాళ్ళ స్పెషాలిటీస్ ఏంటి. సో ఇలా బ్యాక్గ్రౌండ్ చెక్కింగ్ అనేది మనం చేసుకుంటూ వెళ్తే ఏదైనా ఒక కాన్సెప్ట్కి సంబంధించి ఆటోమేటిక్గా జీకే అనేది తయారైపోతుంది. అర్థమైందా? ఇలా నేను జీకే అనేది నేర్చుకుంటూ వచ్చాను. కానీ జీకే అనేది నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఇవ్వలేదు, చాలా టఫ్గా అనిపించింది నాకైతే. బట్ అన్నిసార్లు జీకే అనేది టఫ్గా ఇస్తారని మనం చెప్పలేం కాబట్టి రోజు మనం జీకేకి సంబంధించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటూ ఉంటే ఎగ్జామ్ టైంకి జీకేలో మీరు చాలా నాలెడ్జ్ని సాధించుకుంటారు. ఓకేనా? ఇది జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి. తర్వాత ఇంకో విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ పుస్తకాలన్నిటితో పాటు మీరు మరికొన్ని చదవాల్సి ఉంటుంది. అది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, TET question bank S G T English అని ఉంది కదా. ఇది ఎవరు రిలీజ్ చేశారంటే తెలుగు అండ్ సాంస్క్రిట్ అకాడమీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పుస్తకం. ఇందులో మనకు క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. మనము ప్రాక్టీస్ కోసం వీటిని ఉపయోగించుకోవచ్చు. ప్రశ్నలు కూడా వీటి నుంచి ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు మీరు చూసింది ఇంగ్లీష్ కదా, అలాగే మిగిలిన వాటికి కూడా ఉన్నాయి చూడండి. ఇది ఎస్జిటి ప్రశ్నల నిధి గణిత శాస్త్రము టెట్కు సంబంధించిన మెటీరియల్, తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్. అలాగే స్కూల్ అసిస్టెంట్ అండ్ ఎస్జిటి ప్రశ్నల నిధి శిశు వికాసం అధ్యాపన శాస్త్రము TET question bank released by Telugu and Sanskrit Academy Andhra Pradesh. ఇలా ప్రతి సబ్జెక్టుకు వాళ్ళు రిలీజ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న కవర్ పేజ్ అనేది తెలుగుకు సంబంధించిన ప్రశ్నల నిధి టెట్ కోసం. ఇవన్నీ టెట్కు సంబంధించిన ప్రాక్టీస్ క్వశ్చన్స్ లాగా మనం ఉపయోగించుకోవచ్చు. వీటి నుంచి కూడా క్వశ్చన్లు అనేవి వస్తాయి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇదే మాదిరిగానే మనకు డిఎస్సికి కూడా తెలుగు మరియు సంస్కృత అకాడమీ రిలీజ్ చేసింది. ఖచ్చితంగా ఇవి కూడా చదవాలి. డిఎస్సి ఎస్జిటి గణిత శాస్త్రం కవర్ పేజ్ అనేది ఇలా ఉంటుంది.
చూస్తున్నారు కదా. అదేవిధంగా డిఎస్సి ఎస్జిటి సామాన్య శాస్త్రం అంటే సైన్స్, తెలుగు మరియు సంస్కృత అకాడమీ. ఇక మరొక పుస్తకం డిఎస్సి ఎస్జిటి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అంటే సైకాలజీ, ఇది కూడా తెలుగు మరియు సంస్కృత అకాడమీ రిలీజ్ చేసింది. ఇక మరొక పుస్తకం డిఎస్సి ఎస్జిటి ఇంగ్లీష్, ఇది కూడా చూడండి కవర్ పేజ్ ఇలా ఉంటుంది. ఈ పుస్తకం కూడా మనం తెప్పించుకోవాలి. అలాగే సోషల్ కూడా వాళ్ళు ఇచ్చారు. ఈ విధంగా ప్రతి సబ్జెక్టుకు కూడా తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేశారు. ఇంతకుముందు నేను చూపించిన పాత పుస్తకాలన్నీ కూడా తెలుగు అకాడమీ. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి కొత్త పుస్తకాలన్నీ కూడా తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. ఓకే, సో మెథడాలజీ బుక్లు పాతవి చదవాలి, తెలుగు అకాడమీ వాళ్ళు ఇచ్చినవి. అలాగే ప్రస్తుతం డిఈడి కోర్సులు చేస్తున్నటువంటి వాళ్ళకి కొన్ని పుస్తకాలు ఉంటాయి, అవి చదవాలి. అలాగే టెట్ డిఎస్సిల కోసం తెలుగు మరియు సంస్కృత అకాడమీ విడుదల చేసినటువంటి ఈ మెటీరియల్స్ కూడా మనము చదివితే ఖచ్చితంగా మనకు ఎక్కువ మార్కులు అనేవి వస్తాయి. సో నేను ఫాలో అయినటువంటి మొత్తం బుక్స్ లిస్ట్ అంటే ఇదే, ఇవి మాత్రమే నేను చదివాను. అయితే ప్రైవేట్ పుస్తకాలు కూడా, అంటే మార్కెట్లో ప్రస్తుతం ఫేమస్గా ఉన్నటువంటి ప్రైవేట్ బుక్స్ కూడా నేను తెప్పించాను తెప్పించుకున్నాను, అవి కూడా చదివాను. అయితే అవి కేవలం ఒక రెఫరెన్స్కి మాత్రమే పెట్టుకున్నాను. టోటల్గా నేను చదివిందంతా ఈ తెలుగు అకాడమీ, తెలుగు మరియు సంస్కృత అకాడమీ, అలాగే డిఈడి బుక్స్ అన్నమాట. ఈ విధంగా ఓవరాల్గా నా ప్రిపరేషన్ అనేది ఈ పుస్తకాలతో సాగింది. నా రిజల్ట్ కూడా నేను ఖచ్చితంగా మంచి స్కోరే సాధించానని చెప్పుకునేలాగే వచ్చింది. మీరు కూడా మీకు ఇవి నచ్చితే మీరు ఇది ఫాలో అవ్వచ్చు. ఖచ్చితంగా మంచి ఎఫర్ట్స్ పెట్టి ఈ బుక్స్ మీరు తెప్పించుకొని చదివితే తదుపరి ఎగ్జామ్స్కి మీరు మంచి మార్క్స్ అనేవి స్కోర్ చేయవచ్చు. ఓకేనా? తదుపరి అప్డేట్తో నేను మరొక వీడియోలో కలుస్తాను. Thank you.